ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరను ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి తోటకూర గురించి మీకు తెలిసే ఉంటుంది కానీ ఎర్ర తోటకూర గురించి మీకు తెలుసా ఎర్ర తోటకూర అనేక దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా సహాయపడుతుంది ఒత్తిడిని తగ్గిస్తుంది ఎర్ర తోటకూరలో విటమిన్ ఏ విటమిన్ సి విటమిన్ ఇ విటమిన్ బి కాల్షియం పొటాషియం మెగ్నీషియం భాస్వరం జింక్ రాగి మాంగనీస్ ఐరన్ యాంటీ ఆక్సిడెంట్లు ఫైబర్ మరియు ప్రోటీన్ వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి ఎర్ర తోటకూరలో యాన్థోసైనిన్ అనే సమ్మేళనం శరీరాన్ని ఆక్సీకరణ నుంచి రక్షిస్తుంది ఇందులో ఉండే అధిక పొటాషియం కంటెంట్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది నైట్రేట్ కంటెంట్ ఆరోగ్యకరమైన రక్త ప్రవాహాన్ని కాపాడుతుంది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది షుగర్ పేషెంట్లు తమ రోజువారీ ఆహారంలో ఎర్రతోటకూరను చేర్చుకుంటే ఎంతో మేలు చేస్తుంది ఒక కప్పు ఎర్ర తోటకూరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది దీన్ని తింటే ఎముకలు దంతాల ఆరోగ్యం మెరుగుపడుతుంది తోటకూరలోని పొటాషియం శరీరంలో సోడియం ప్రభావాలను తగ్గిస్తుంది అధిక రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుంది హైపీ పేషెంట్లో ఈ ఆకుకూరను డైట్లో చేర్చుకుంటే బీపీ నార్మల్గా ఉంటుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు అందుకే ఎర్ర తోటకూరను వారానికి ఒకటి రెండు సార్లైనా తినాలని నిపుణులు చెబుతున్నారు ఎర్ర తోటకూర శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ ఎర్ర తోటకూర తింటే రక్తంలో చక్కెర స్థాయిలో అదుపులో ఉంటాయి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది